అయితే ఈసారి నన్ను చాలామంది అడిగారు అనమాట, ఎట్లా అంటే మాల ఎందుకు వేయలేవురా ఏమైంది అని చాలామంది అడిగారు. అయితే నేను ఏం చేసిన అంటే, ఎందుకు వేయాల అంటే నాకు కొంచెం కొన్ని ఇబ్బందుల వల్ల నేను మాల వేయలేను. సో ప్రతి ఇయర్ ఒక అయ్యప్ప పాట నేను వాడతానన్నమాట, నార్మల్గా ఇట్లా ఫోన్లో రికార్డ్ చేస్తా. ఈ ఇయర్ కూడా అట్లనే కొంచెం ఒక నాలుగైదు లైన్లు రాసిన అనమాట. ఎట్లా అంటే, చెప్పలేని బాధలో నా అయ్యప్ప మాల వేయలేను స్వామి, పైస పైస లేక ఉన్నా అప్పులో బాధలో నేను ఉన్నా, ఎట్లా రావాలి ఏమి చెయ్యాలి మనసు గుంజుతున్నది, ఎట్లా రావాలి ఏమి చెయ్యాలి మనసు గుంజుతున్నది, అయ్యప్ప అయ్యప్ప కాస్త దారి చూపించారావయ్యా, అయ్యప్ప అయ్యప్ప కాస్త దారి చూపించారావయ్యా, నల్ల బట్టలు వెయ్యాలని నా మనసు కోరుతుంది, నలుగురు నాలుగు మాటలు అన్నా బాధలో నేను ఉన్నా స్వామి. అయితే మొత్తానికి ఇట్లా ఉంది, ఇంకా బాగుంది. నేను ఫోన్లో రాసుకున్నాను అనమాట. ఫుల్ సాంగ్ వాడదాం అనుకున్నా కానీ కాదు కదా. సో మొత్తానికైతే ఒక లైక్ అయితే వేయండి ప్లీజ్, కొద్దిగా మంచిగా ఉంటే లైక్ చేయండి. ఇక ఈ ఇయర్ అయితే మాల అయితే వేయలేను, నెక్స్ట్ ఇయర్ అయ్యప్ప దయతో ఖచ్చితంగా నేను మాల వేస్తాను. సెకండ్ టైం అవుతుంది అనమాట వేస్తే కనుక. ఇంకా ఎందుకు వేయలే ఎందుకు చాలామంది అడుగుతున్నారు అనమాట నన్ను అయితే. చాలామంది అడిగారు, అరే ఈసారి మాల ఎందుకు వెళ్ళారా ఎందుకు వేయలేరా అంటే, కొంచెం ఫ్యామిలీలో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అలానే చెప్పేసి, మనీ ప్రాబ్లం ఉన్నది ఎట్లా అని చెప్పి నేను మాల వేయలేను అనమాట. చాలా అంటే చాలామంది అడిగారు నన్ను, అరే ఇంకా వేస్తే బాగుండు కదరా అది ఇది అంటే. సో మొత్తానికైతే ఇట్లా ఒక నాలుగైదు లైన్లు అయితే పాట రాసిన అనమాట. ఆ రూపంలో చాలా బాధగా ఉండే కాబట్టి ఎన్ని రోజులు వీడియో పెడదాం అనుకున్నా చేసి, కానీ నాకు టైం కుదరలేదు. ఇంకోటి ఇలా చేయడానికి నాకు అంత ఏమంటారు రాలేదు. ఇప్పుడు మాలది కూడా అయిపోయింది కదా, ప్రతిగా ప్రతిసారి పాడతా కాబట్టి ఈసారి కూడా ఒక పాట ఇట్లా వినిపిద్దామని చెప్పేసి ఇట్లా పాడినమాట. మొత్తానికి అయితే అయ్యప్ప స్వామి పాట నాలుగైదు లైన్లు, ఎందుకు చెప్పలేని బాధల్లో ఉన్నా అట్లా ఇట్లా అయ్యప్ప నన్ను కరుణించు కాపాడు, నలుగురు నాలుగు మాటలు ఇప్పుడు ఎందుకురా అంటారు, అప్పులు పరిశాన్లు పెట్టుకొని పైసలు లేదని చెప్పి నలుగురు నాలుగు మాటలు అంటూ ఉంటారు. ఆ అయ్యప్ప స్వామి కనుక ఈసారి దేవుని దయతోటని ఈసారి మంచిగా ఉంటే కనుక ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయ్యప్ప మాల వేసి మంచి పూజలు చేసి అయ్యప్ప సేవలో ఉంటానని ఈ వీడియో తీస్తున్నాను. సో ఇంకెందుకు మీరు లేట్ చేసేది, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. స్వామి శరణం అయ్యప్ప. ఇంకోటి నేను ఏమో చెప్దాం అనుకుంటున్నా, మంచిగా దేవుని దయతో అయితే అంతా యూట్యూబ్లో కూడా మంచిగానే అవుతుంది. ఇంకొంచెం ఇంకొంచెం మీరు అందరు సపోర్ట్ చేస్తే కనుక నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళొచ్చు. అలానే నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి జాతర సాంగ్స్ అని ఉంది. దాంట్లో మీకు ఏమైనా పెయిడ్ ప్రమోషన్ వీడియోస్ కావాలంటే నేను ఖచ్చితంగా అలా చేస్తాను. థర్టీ ఫైవ్ కేనో ఫార్టీ కేనో ఫాలోవర్స్ ఉన్నారు అందులో మనకి. ఆ పేజ్ కూడా మంచిగా రీచింగ్ ఉంది. మీకు ఏమైనా బిజినెస్ అకౌంట్స్ ఏమైనా ఉన్నా సంథింగ్ సంథింగ్ ఏమున్నా సరే అందులో మీకు మంచి సపోర్ట్ చేస్తాను. వీడియో తీసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి తప్పకుండా. రైట్, మళ్ళీ ఇంకెందుకు లేట్ చేస్తున్నారో తెలుసు కదా, ఒక్క లైక్ అయితే కొట్టాలి. రైట్ మళ్ళీ.